నెల్లూరు జిల్లా venkatachalam మండలంలోని తిరుమలమ్మపాలెం గ్రామంలో శనివారం swachhata హీ సేవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది కలిసి పరిసరాలు పరిశుభ్రం చేశారు. పాఠశాల, సచివాలయ ప్రాంతాల వద్ద ఉన్న చెత్తా చెదారాలు తొలగించారు. గ్రామంలోని సైడు కాలువలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఏడుకొండలు తదితరులు మాట్లాడుతూ ప్రతి నెల swachhata హి సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు కూడా పరిశుభ్రతకు సహకరించాలని కోరారు. చెత్తా చెదారాలను ఎక్కడంటే అక్కడ వేయవద్దని సూచించారు. కాలువల్లో కవర్లు వంటివి వేయరాదని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి
నేను తిరుమలంపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిని. నాతో పాటు ఈరోజు గౌరవ గౌరవ సీఎం గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు నియమించినట్టు కార్యక్రమం ఈరోజు మనకి ప్రతి మూడవ శనివారం ప్రతి గ్రామంలోనూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టినారన్నమాట, పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం మీదుగా. ఈరోజు మనకు కార్యక్రమంలో స్కూళ్ళు హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా వివోఈ గారు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, అదేవిధంగా గ్రామ ప్రజలు, పిల్లలు అందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ ఈరోజు ఈ నెలలో మార్చి నెలలో మూడో శనివారంలో నినాదం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని వాడకూడదు, ప్లాస్టిక్ కవర్ వద్దు, అదేవిధంగా కాటన్ సంచి ముద్దు అని మనకు ఒక నినాదంతో ఈరోజు కార్యక్రమాన్ని గ్రామంలో సాగించడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా స్వచ్ఛందంగా ప్లాస్టిక్ కవర్స్ ఎత్తివేయడం, అదేవిధంగా క్లీనింగ్ ప్రోగ్రామ్ స్కూల్ ఆవరణలో, పంచాయతీ ఆవరణలో, ఊర్లో, అదేవిధంగా మనకి శానిటేషన్ వర్కర్స్ కూడా ఈరోజు మన డ్రైనేజీలు క్లీన్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన విధంగా ప్రతి మూడవ శనివారం కూడా నెలలో అందరూ పాల్గొని ఇదే విధంగా స్వచ్ఛందంగా పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ.
మోహన్ రావు, ప్రధానోపాధ్యాయుని శైలజావాణి, సిబ్బంది సుధా, లావణ్య తదితరులు పాల్గొన్నారు.